సార్, నేచర్లో దొరికేటువంటి ఒక ఫ్రూట్ లేదా మన వెజిటబుల్ పేర్లు చెప్తాను. దాంట్లో ఉన్నటువంటి మనకు వచ్చేటువంటి ఐదర్ ప్రోటీనా, కాల్షియమా, పొటాషియమా, ఏది వస్తుంది తనతో?
ఇప్పుడు మాకేం ఎగ్జామ్ పెడతాం, మంచిది స్వామి అంతే.
One one minute one minute చెప్పండి. టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ ఉన్నాయి, కానీ మీరు చెప్పారు వెదర్ ఈ యొక్క జనరేషన్లో కేవలం potato, banana chips, potato chips తప్ప వేరే ఫ్రూట్స్ తినట్లేదు, వేరే తెలియదు. వాళ్ళ కోసం ఒక చిరు ప్రయత్నం సార్. క్యాప్సికంలో
నా నా కరెక్ట్గా క్యాప్సిసియన్ అనేది ఉంటుంది, అది అపిటైట్ని బాగా పెంచుతుంది అనేది క్యాప్సికమ్ అని, దానికి ఆ పేరు మీదనే వచ్చింది క్యాప్సిసియన్ అని.
okay
క్యాప్సికంలోనే కాదు, మిరపలో కూడా capsaicin అనేది అసలు it is a wonderful drug, అది యాంటీ క్యాన్సర్ కూడా.
okay it's an anti cancer. Yes. Beans
Beans it is a protein.
protein, right? Okay. అంటే రాగా తీసుకుంటే మంచిదా, లేదంటే మనం చేస్తున్నటువంటి వెజ్ పలావ్, వెజ్ బిర్యానీస్లో తీసుకుంటే బాగుంటుంది?
దాన్ని యాక్చువల్గా ఒక స్టీమ్డ్ దీంతో తీసుకుంటే it's good.
Steam చేసి ఎక్కువ వాల్యూమ్ తీసుకోవాలి.
Volume
okay.
వెజిటేరియన్స్కు వాల్యూమ్ ఎక్కువ తీసుకుంటే ప్రోటీన్ బాగా వస్తుంది బీన్స్లో.
ఎగ్స్ సార్, అంటే మార్కెట్లో దొరికే ఎగ్స్ కాదు, నాటు ఎగ్స్.
ఎగ్స్ డెఫినెట్గా ఇది సంపూర్ణమైన ఆహారమే అది.
ఓకే
అమినో యాసిడ్స్ దగ్గర నుంచి హోల్ ఇది protein, it is a multimix, ఒక సంపూర్ణమైన ఆహారం అనవచ్చు.
ఓకే. చాలా మందికి క్వశ్చన్స్ ఉండొచ్చు sir, it's an whether veg or it can be a non veg అని. యాజ్ పర్ WHO ఎలా చూడొచ్చు మనం ఒక ఎగ్ని? మీరు అన్నారు ఒక కంప్లీట్ మీల్ అని. కమ్యూనిటీస్ వాళ్ళు ఉంటారు, ఆ కమ్యూనిటీ ఈ కమ్యూనిటీ దాన్ని ఒక ఒక రకంగా చూస్తారు. ఎలా మీరు ఎలా చూస్తారు? యాజ్ పాయింట్ ఆఫ్ వీవర్ పాయింట్లో ఎలా, it's an veg or non veg, what's your perspective?
ఇదే Debatable subject. ఒకటి ఇప్పుడు నాటుకోడి ఉందనుకోండి, దాని గుడ్డు దానిలోంచి లైఫ్ వస్తుంది. ఇప్పుడు మనకి దీనిలో నుంచి వచ్చినట్టు ఉన్నాయనుకోండి, మన పౌల్ట్రీ నుంచి వచ్చిన ఎగ్స్ ఉన్నాయనుకోండి, అది అసలు అంటే దానిలోంచి లైఫ్ ఉండదు దానికి, అంటే ఇంకొక జీవి రాదు దానిలో నుంచి.
Chemical gene modified, no no.
So ఇప్పుడు మీకు యాక్సెస్ నాటుకోళ్ళు లేవు కదా, సో అది ఒక ఫ్యాక్టరీ మేడ్ ప్రోడక్ట్ లాగానే అయిపోయింది.
ఓకే. నాటుకోడి చెప్పండి, నాటు ఎగ్గు చెప్పండి.
అంటే దాన్ని కొన్ని రోజుల నుంచి అమ్మ దగ్గర పొదగేస్తే బిడ్డ కోడి వస్తుంది. మరి ఆ రకంగా చూస్తే లైఫ్ ఉంది కాబట్టి అది నాన్ వెజ్ అనుకోవాలి.
లైఫ్ ఉంది.
నాన్ వెజ్ కింద
సో ఇంకా ఫామ్ అవ్వలేదు కాబట్టి వెజ్ అనుకోవచ్చు.
వెజ్ బోత్. Okay.
Egg industry అయితే నేషనల్ ఎగ్ కౌన్సిల్ అయితే దాన్ని వెజిటేరియన్గా డిక్లేర్ చేసింది.
వెజిటేరియన్గా మోస్ట్ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ వెజ్గా
అంటే ఎందుకంటే ఎక్కువ తింటారు, లేకపోతే దీంతో తినరేమో అనే ఉద్దేశంతో. ఇప్పుడు అసలు చెప్పే పనులు ఏముంది, ఫంక్షన్ హాల్లో veg counter non veg counter చూస్తే వెజ్ దగ్గర ఎవరు ఉండరు అసలు.
ఎగ్ ఓకే, కుకుంబర్, కీర దోసకాయ.
Cucumber is a fibre and water contain ఎక్కువ ఉంది కాబట్టి ఫ్లో మీకు అసలు ఆ పేగుల్ని క్లీన్ చేసుకో అంటే దాన్ని ఏదైనా సరే సార్, దాన్ని మళ్ళా కిచిడి చేసి దాన్ని ఫ్రై చేసి దాన్ని నూనెలో వేసి అది కాదు, దాన్ని రాగా తీసుకుంటే it is very good.
Okay. రా. Okay, onion sir.
Onion it is sulphur అండి.
Sulphur.
Okay.
మీకు అసలు అది కట్ చేసేటప్పుడు కూడా కళ్ళమ్మ నీళ్ళు వస్తాయి, ఇది వస్తుంది. అండ్ ఆనియన్ కూడా ఎప్పుడు తినాలనేది కూడా it is a science.
Okay.
యాక్చువల్గా పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు ఆఫ్టర్ నైట్ ఆనియన్ తినొద్దని.
తినొద్దు, ఎస్.
ఎందుకు అవుతుందంటే మీరు నై ఇప్పుడు నైట్ రా రా ఆనియన్ తిన్నారనుకోండి నైట్, మీరు మార్నింగ్ వరకు కూడా మీ స్మెల్ అలానే ఉంటుంది. ప్లస్ బ్యాక్టీరియా మల్టిప్లై అవుతుంది నోట్లో.
ఓకే.
సో ఆనియన్కి అందుకని దాన్ని తిన్న తర్వాత టైం ఉండాలి. అందుకని డే టైంలో ఆనియన్ రా ఆనియన్ తినడం.
వచ్చేసి మన జాక్ ఫ్రూట్.
పనస అసలు it is a wonderful అండి, నేచర్ గిఫ్ట్ అది.
అన్ని మినరల్స్ ఉంటాయి దాంట్లో, ఆల్ మినరల్స్, బాడీకి కావాల్సిన
కంప్లీట్ మినరల్స్ అది అసలు అసలు actually it is anti anti diabetic కూడా.
ఫైబరు, ప్రోటీన్ అన్నీ ఉంటాయి.
It is anti diabetic కూడా. అంటే దానిలో ఆల్ ఫామ్స్లో దాన్ని వెజిటబుల్గా తీసుకోవచ్చు. పనస అనేది చాలా కంట్రీస్, జర్మనీలో అయితే వెజిటేరియన్ మీట్ అని అమ్ముతారు.
Oh okay, jackfruit biryanis.
Yes, మనం ఇక్కడ
Yeah.
బిర్యానీ కాదు, మీట్, మాంసం బదులు వెజిటేరియన్స్కి.
చేస్తాము మీట్, మాంసం బదులుగా jack fruit.
ఓహో, Alternate food. Okay. మేలిమి పండు ఉంటారు కదా సార్, పురుగులు చూడు, పురుగులుండు.
Yeah, fig trees.
Fig,
అది అది ఏంటి?
It is micro macro nutrients అండి. మనకి అంజీరా, అదే యా అంజీ అంజీరా అంజీరా చాలా మినరల్ రిచ్.
అంజీర్, యా, డ్రై ప్రాసెస్ చేసిన తర్వాత అంజీర్ అనేది.
దాన్ని తిన్నప్పుడు కూడా మీరు డ్రై చేసినప్పుడు కూడా మంచి షుగర్ షుగర్స్ ఉంటాయి, micro macro nutrient.
Okay. Tomato.
Tomato vitamin C source, మంచి సోర్స్ మనకి.
Okay.
తర్వాత దాని తొక్కలో ఉన్న కోటు కూడా lycopene anti cancer.
lycopene anti cancer Iron కూడా దాంట్లో టొమాటోలో,
సార్ పాలకూర.
పాలకూర కూడా అంతే, ఐరన్ ఉంది, విటమిన్ సి ఉంది, ఫైబర్ ఉంది,
ఐరన్, ఫైబరు, ఆకుకూర.
కానీ ఈ క్వశ్చన్ ఎందుకు అడగాలంటే, పాలకూర టమాటో కలిపి తింటే the time of ఆ రియాక్షన్స్, ఆ ఎన్ఏసిఎల్ ఏదో కెమికల్ రియాక్షన్స్ ఫామ్ అయ్యి స్టోన్లలో, అది ఎంతవరకు నిజం sir, as per your consult?
కిడ్నీ స్టోన్స్. నిజమే అది. అది యాక్చువల్గా ఏమవుతుందంటే అందుకనే ఫుడ్ కంబైన్స్ అనేది పెద్ద సైన్స్.
Yes.
ఇప్పుడు మీరు ఫిష్ తింటే పెరుగు తినకూడదు, ఇలా మనకి అసలు పెద్దవాళ్ళు బై డిఫాల్ట్ చెప్పారు. అది నువ్వు కొత్తగా ఏం ప్రయత్నం చేయాల్సిన. ఇప్పుడు ప్రాబ్లం ఏమైందంటే we are Easy access to world wide. నువ్వు చైనీస్ ఫుడ్ ఎందుకు తినాలి ఇండియాలో?
అవును,
వాడు వాడు క్లియర్గా చెప్పి పెట్టుంటాడు ఇటు చైనీస్ ఫుడ్ అని.
Chinese food centre.
ఎందుకు తినాలి నువ్వు ఇండియాలో? ఇండియన్ ఫుడ్డే తిను కదా.
Okay
and Indian food ఎందుకు, ఇండియన్ ఫుడ్ ఏం తినాలి? ఇండియన్ లాగుంటే ఇండియన్ ఫుడ్ తిను.
okay
అసలు నువ్వు ఇండియన్ లాగా ఏడున్నావు, నువ్వు వెస్ట్రన్ అయిపోయావు కదా. నీకు socks, shoe, pant, shirt, underwear, banian, colour,
okay
మళ్ళా on top of coat, on top of tie, చేతులు కడుక్కోవు. అసలు నువ్వు ఇండియన్ లేవు కదా.
ఓకే
అసలు నీ పని ఏంటి? ఎంతసేపు ఎండలో ఉంటున్నావు, ఎంతసేపు పని చేస్తున్నావు, ఏం అరుగుద్ది, ఎన్ని అసలు ఎన్ని బర్న్ చేస్తున్నావు, మినిమం లెక్క ఉండాలి కదా.
అవును. Okay, carrot or radish?
Carrot vitamin A, radish it is a very good.
Okay
కాకపోతే అది డైజెస్టివ్, చాలా డైజెస్టివ్, అది ఎంజైమ్స్ ఉంటాయి,
డైజెస్టివ్ ఎంజైమ్స్ ఉంటాయి, fibre ఉంటుంది,
okay ముల్లంగి.
ఫైబర్ ఉంటుంది. ముల్లంగి చాలా మంచి రిచ్ ఫైబరు.
Okay,
కాకపోతే పికిల్ చట్నీ లాగా, పచ్చి చట్నీ లాగా అలా ఫామ్లో తీసుకోవాలి.
mushroom sir, mushroom.
Mushroom it is very good అండి. న్యాచురల్గా గ్రో అయితే it's a wonderful
Okay
protein ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది.
wonderful protein,
వెజిటేరియన్స్కి బెస్ట్ ఫుడ్ అది.
okay.
best food. And this probacteria కూడా.
కానీ రెయినీ సీజన్లో పల్లెటూళ్ళలో, I'm from village, నిజంగా ఫంగల్ వస్తానని అంటారు కదా.
వస్తుంది సూపర్ అది. అది ఫంగసే, అది ఆ ఫంగసే. మష్రూమ్ అంటేనే ఫంగస్సే.
ఎస్ ఎస్
మీకు అసలు మష్రూమ్స్ ఎలా వస్తాయో తెలుసా? చీమలు ఉంటాయి కదా, ఈ చీమలు ఎక్కడెక్కడి నుంచో ఆహారాన్ని తీసుకొచ్చి ఒక చోట పెట్టుకుంటాయి.
ఆ పుట్ట గొడుగు, ఆ గట్ల పొంటు స్టోర్ చేస్తాయి.
పెట్టుకొని రకరకాల ఇన్సెక్ట్స్ కూడా పెట్టుకుంటాయి. అవి ఏం చేస్తాయంటే వర్షాకాలంలో ఫంగస్ ఫామ్ అయిపోయి దానిలో నుంచి వస్తుంది.
అవును,
దాన్ని ఏ స్టేజ్లో తినాలని, పూర్తిగా గొడుగు ఇచ్చినాక తింటే పాయిజన్ మళ్ళా.
Half bud. Okay sir, half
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 bud. అవును. పంప్కిన్, గుమ్మడి.
గుమ్మడే, గుమ్మడి ఇంకా అసలు అది దానిలో మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్, దాని బెనిఫిట్స్ అర్థం కావాలంటే, చెట్టు నుంచి కోసిన తర్వాత ఎక్కువ రోజులు నిలవ ఉండగలిగే వెజిటబుల్ గుమ్మడి.
ఓకే
అంటే దాని లైఫ్ ఎంత ఉందో, దాని పొటెన్షియల్ ఎంత ఉందో తెలుస్తుంది.
ఓకే.
సో అది అసలు జీవ పదార్థం కదా మొత్తం.
తొందరగా పాడైపోతుంది.
ఆల్ హార్ట్ ఎలిమెంట్స్కి గుమ్మడికాయ జ్యూస్ తాగమంటారు,
గుమ్మడికాయ జ్యూసు, గుమ్మడికాయ విత్తనాలు,
బుర్రకు కూడా.
అవును, విత్తనాలు కూడా. బీరకాయ సార్.
బేరకాయ రిచ్ ఇన్ ఫైబర్ కదా అసలు. అసలు మొత్తం దాన్ని పీచు.
ఓకే.
ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అసలు పీచు అంటే తినేవాళ్లే తక్కువైపోయారు, దాని గురించి చెప్పట్లేదు. కానీ it is very, అంటే బీరకాయ చట్నీలా చేసుకున్నారనుకోండి దాన్ని, ఇది అసలు మీరు తీసుకుని డైరెక్ట్గా పీచునే చేస్తే ఫైబర్ ఏం చేస్తుంటే పేగులను మొత్తాన్ని క్లీన్ చేసుకుంటే ఇది చేస్తుంది.
అవును సార్. ఆమ్లా.
ఉసిరి vitamin C, source of vitamin C.
Okay, vitamin C.
Fibre.
Sir ఇంకోటి రాడిష్, మన క్యాబేజీలలో కలర్స్ ఆఫ్ క్యాబేజెస్ ఉంటాయి. మనం
అవునవును, బ్రకోలీ బ్రకోలీ అని.
పింక్ కలర్ కావచ్చు, మా బ్రాకులో వేరు, అది వేరు, మళ్ళీ అది కాలీఫ్లవర్ ఫ్యామిలీకి చెందినటువంటి క్యాబేజీలలో ఏ క్యాబేజీ తింటే మంచిది?
క్యాబేజీలో రెడ్ క్యాబేజీ, బ్రౌన్ క్యాబేజీ, క్యాబేజీలో
మనం తరచుగా గ్రీన్ క్యాబేజ్ తింటూ ఉంటాం కదా, క్యాబేజ్ ఎటువంటి?
యాక్చువల్గా క్యాబేజ్ అనేది మన దీనిలో లేదండి అసలు.
ఓకే, అది gene modify.
Exotic vegetables దీనిలోకి వచ్చేసింది. నిజంగా cabbage, cauliflower it's very good.
Broccoli,
Yes, broccoli.
But కాకపోతే ఏంటంటే కాలీఫ్లవరు, క్యాబేజ్ అనేవి హై పెస్టిసైడ్స్ కొడుతున్న వాటిలో, ఎందుకంటే పెస్ట్ చాలా అట్రాక్ట్ అవుతుంది దానికి.
ఓకే
అందుకని చాలా జాగ్రత్తగా ఎనీ వెజిటబుల్స్ పెస్టిసైడ్స్ ఇది ఉంటుంది కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ ఉప్పు నీళ్ళలో నానబెట్టి మళ్ళీ రెండు మూడు సార్లు కడుక్కొని ప్రాపర్గా కుక్ చేసుకోవాలి.
ఓకే. బ్రింజాల్,
వంగ వం వంకాయ
వంకాయ వంకాయ
యాక్చువల్గా we need a different colour of this thing, rainbow లాగా. ఫిన్లాండ్లో డైలీ ఒక కలర్ ఆఫ్ ఫుడ్ తీసుకుంటారు పిల్లలు, రెయిన్బో లాగా.
ఓకే.
సో ఎవ్రీడే ఒక కలర్ చేయడం వల్ల ఏమవుతుందంటే ప్రతి కలరు కూడా దాని పైన టాప్ లేయర్ ఎలా లేయర్ వల్లనే అది అబ్జార్బ్ చేసుకునే, ఎక్స్టర్నల్ నుంచి అది అబ్జార్బ్ చేసుకునే ఇది ఆధారపడింది. సన్లైట్కి ఎక్స్పోజ్ అయ్యి దాన్ని అబ్జార్బ్ చేసుకొని అది తయారు చేసుకునే ప్రాపర్టీస్ వేరుంటాయి.
అవును,
డెఫినెట్గా బ్రింజాలు ఇంకా మన వంకాయ తెలుగు వాళ్ళ గురించి దానికి ఏదో పద్యం కూడా చెప్తారు, కూరగాయల్లో రారాదు దానికి కిరీటం కూడా ఉంటుందని.
గోంగూర సార్.
గోంగూర అసలు ఆంధ్ర మాత ఐరన్,
ఐరన్,
ఓకే
రక్తహీనత ఉంటే సూపర్ పనిచేస్తుంది.
సూపర్గా పనిచేస్తుంది.
ఓకే. చింతపండు, టామరిన్, పచ్చి పులుసు, vitamin C family.
Vitamin C
Okay
అంటే సి మోస్ట్లీ ఎందుకు సి అవసరం అంటే మీకు మీ బాడీలో యాంటీబాడీస్, యాంటీబయాటిక్ ఇది రెడీ అవ్వాలంటే అదొక విటమిన్ సి స్ట్రెంగ్త్. అది మీరు
okay.
plus vitamin C రోజు తీసుకోవాలి, ఎందుకంటే అది స్టాక్ చేసుకోవచ్చు, వెళ్ళిపోతుంది.
రోజు తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది వెళ్ళిపోతూ ఉంటుంది.
ఎక్స్ట్రా మీరు తిన్నా కానీ యూరిన్ వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఎవ్రీడే మీరు విటమిన్ సి తీసుకోవాలి ఏదో రూపంలో, అది నిమ్మకాయ కావచ్చు.
నిమ్మకాయ రూపంలోనూ citrus రూపంలోనూ తీసుకుంటే మీకు అసలు ముందు ఆ ఫైటింగ్ రెడీగా ఉంటారు మీరు.
Citrus,
ఏదైనా జలుబు రాదు, విటమిన్ సి ఉన్న వాళ్ళకి త్వరగా జలుబు, తరచూ జలుబులు పడే వాళ్ళంతా చాలా మందికి అంటే జలుబు చేస్తే నిమ్మకాయ తింటే ఎక్కువ అవుద్దాం అనుకుంటారు, కానీ అది కాదు.
okay. డెఫిషియన్సీ ఆఫ్ విటమిన్స్. అవును సార్, నిజమే. ఓకే. ఆమ్లా పచ్చడి కూడా ప్రిఫర్ చేస్తుంటారు సార్.
అసలు అంటే మనం ఇప్పుడు కార్తీక మాసం, ఉసిరిపండు ఇవన్నీ ఏంటంటే డీకోడ్ the లాంగ్వేజ్లో చెప్పారండి.
ఓకే.
అన్నీ ఓపెన్గా చేస్తే వాడు ఇదంతా ఎందుకు లేరు నాకని వద్దంటాడు అనుకొని ఆ కమ్యూనికేషన్ ఎలా చేశారంటే, అరే బాబు కార్తీక మాసంలో ఉసిరి పండు, ఉసిరి చెట్టు కింద ఉండండి, వనభోజనాలు చేయండి, వనాల్లోకి వెళ్ళండి,
ఓకే.
దసరా పండగకి పాల పెట్టం చూడండి, కాస్త పొలాలు పోయి చూసండి.
ఓకే.
ఈ ప్రతి పండగ ప్రకృతి. వినాయక చవితి ఇరవై ఒక్క రకాల పత్రులు ఉంటాయి, వాటిని వెళ్ళి సేకరించండి. రేపు ఇప్పుడు వినాయక చవితి, రేపు ఈ పత్రులు సేకరించడం తెలుస్తుంది
ఆ బాట బాటనీ అనేది తెలుస్తుంది. అసలు ఇరవై రకాల చెట్లు తెలుసుకుంటాడు
అవును.
తెలుసు
వాడు. దానికి దానికి జ్వరానికి ఏది, దగ్గుకి ఏది, కొన్ని మొక్కలు కూడా తెలుసుకుంటారు.
Road system, aerial system, water water yeah yeah అవును సార్.
ఇవన్నీ అవసరం కదా.
ఇది. సో ఆ ఎక్స్పోజరు కోసమనే డీకోడ్ లాంగ్వేజ్లో చెప్పారు.
ఓకే.
ఇప్పుడు దాన్ని డీకోడ్ చేయక మనం ఇదేదో పనికిరాని తట్టుకుందని తీసేస్తాం.
వినాయక చవితికి ఇది ఈ దేవునికి మొక్క ఇష్టము, ఆ బెల్వ చెట్టు ఈశ్వరునికి ఇష్టము.
పండు.
ఆ బెల్వ అనేది ఇప్పుడు పెద్ద డ్రింక్ ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ బెల్వా మీద జ్యూ మంచి జ్యూస్ చేసింది, సూపర్గా ఉంటుంది అది, very tasty and very good.
ఓకే.
So ఈ బెల్వ చెట్టు ఉంటే ఆ కాయల నుంచి గుజ్జు గుజ్జు
దాన్ని పండించి కొట్టి చిన్న మసాలాస్ వేసి కల్పిస్తారు, వండర్ఫుల్ టేస్ట్ అది.
అదే అదే అదే
యా, కోకోనట్ సార్, పువ్వు కోకోనట్ ఏదైతే ఉంటుందో ఫ్రమ్ కేరళ, తమిళనాడు వచ్చి ఇక్కడ అమ్ముతుంటారు. ఏ ఫ్లవర్, యా, అది ఏ ఫుడ్, అది ఏ రకమైనటువంటి ఫుడ్?
కోకోనట్ ఫ్లవర్గా అనేది ఈ మధ్య తీసుకుంటున్నారు, కానీ యాజ్ it is కో కొబ్బరి మనకి మన ప్రతి అకేషన్లో కొబ్బరికాయ కొడతాం కదా.
ఎగ్జాక్ట్లీ.
కొబ్బరి it's very good fibre, very protein, దానిలో ఆయిల్ కోట్
Okay.
ఫైబరు ఆయిల్ వచ్చి బ్రెయిన్ టానిక్ అని డాక్టర్ విఎం హెగ్డే చెప్తాడు. Coconut oil brain tonic. So the కొబ్బరిలో ఆయిల్ కూడా ఉంటుంది కదా, ఫార్టీ ఫార్టీ పర్సెంట్.
ప్రసాదం లాగా తీసుకునేవాళ్ళం దాన్ని.
అవునవును ప్రసాద్. ఓకే సార్, నిజంగా మీకున్నటువంటి నాలెడ్జ్ మా వ్యూవర్స్తో ఇంత చక్కగా వివరించి మీకున్నటువంటి ఆ సేంద్రియ ఎరువులు ఏదైతే ఉందో, సేంద్రియ వ్యవసాయం ఏదైతే ఉందో, మీ యొక్క అంటే మీ యొక్క డెడికేషన్ చూస్తూ ఉంటే నిజంగా మీరు చెప్పేటువంటి అవకాశాలు ఇండియాలో కనుక ఉంటే if any cost మీరు తొందరగా ఇండియాలోకి వచ్చి మాలాంటి ఎంతోమంది ఇండియా ఆ నాలెడ్జ్తో రావాలి, ఆ నాలెడ్జ్తో రావాలి,
ఇండియాలో ఉన్నాం స్వామి, మేము కొన్ని రోజులు అట్లా పోయి వస్తాం అంతే.
లేదు యాక్చువల్గా ఇదేంటంటే
ఆ టెక్నాలజీతో వచ్చి
అక్కడ నాలెడ్జ్ అవసరం లే, అక్కడ భూమిలో ఇట్లా వేస్తే పండుతూ ఉన్నాయి.
ఎస్ ఆ నాలెడ్జ్తో వచ్చి మాలాంటి వాళ్ళకు మేము రెడీగా ఉంటాం. మీరు చెప్పినటువంటి మా యొక్క జనరేషన్ వచ్చి మిమ్మల్ని సేకరి మిమ్మల్ని సంప్రదించినప్పుడు మీరు కాదనకుండా వద్దనకుండా మాలాంటి వాళ్ళని ఎంతోమందిని టీచ్ చేయాలని
మేము పిలిచి ఆనందంగా మిమ్మల్ని తీసుకుపోయేదానికి రెడీగా ఉన్నాం.
చేయాలని చెప్పేసి
లవ్ టు
వద్దనేది అసలు కాంపిటీషన్ లేని ఫీల్డ్ అగ్రికల్చర్.
యా ఎస్
ప్రసాద్ గారు చేసే పనే అది, అందరిని మనుషులందరినీ కలపడం.
చేసేసి మాకెంతో ఒక ఒక ఆత్మస్థైర్యాన్ని ఈ టూ జీలు త్రీ జీలు ఏఐ చాట్ జీపీటీ ఏ జీవితం కాకుండా కేవలం వ్యవసాయం భూమిని నమ్ముకున్నటువంటి వాళ్ళు బాగుపడ్డారు అనే చరిత్ర మళ్ళీ తిరగ రాస్తారు కొన్ని రోజుల్లో చూడాలనేదే మా యొక్క ఆకాంక్ష అంటూ కూడా ఈ యొక్క విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు మీకు ప్లస్ శ్రీనివాసరావు సార్కి మనం ఒక ఒక ప్రకృతియే తన పేరులో పెట్టుకున్నటువంటి ఇక మీకు చెప్పడం Thank you sir, thank you so much.
ప్రసాద్ గారు.
Right, ఇది ఈరోజు ఎపిసోడ్. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వనరులకు సంబంధించినటువంటి, అటు ఏపీకి చెందినటువంటి అన్ని వనరులకు సంబంధించినటువంటి ఉన్నప్పటికీ మాకు ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే విషయాలు ఉన్నాయో అవి ఏవి మేము చెప్పకుండా మా యొక్క అంతర్గత ఆలోచనతో మేము చదువుకున్నటువంటి టెక్నాలజీని యూజ్ చేసుకుంటూ ఇక్కడ ఉండే భూమి సారాన్ని చూసినటువంటి మేమంతా కూడా ఇతర దేశాలకు వెళ్ళినట్టు మేమంతా కూడా చింతిస్తున్నాం. త్వరలో మీ అందరితో మేము ఇటువంటి food technology, food processing unit లేకుండానే కేంద్రం ఉన్నటువంటి సర్వసిద్ధంగా పండించేటువంటి ఫ్రూట్స్ కావచ్చు, వెజిటేబుల్స్ కావచ్చు, ధాన్యాలు కావచ్చు, చిరుధాన్యాలు కావచ్చు పండించే విధంగా తీర్చిదిద్దుదాం. మీరంతా కూడా సహకరించాలంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.